అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం. వైసీపీ అధికారంలోకి వచ్చిన నెలలోనే కూటమి నాయకులకు వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాం అంటున్న మాజీ ఎమ్మెల్యే గణేష్. మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆధ్వర్యంలో మంగళవారం నర్సీపట్నం మున్సిపాలిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంకు మున్సిపాలిటీలోని పలు వార్డులలోని వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ వైసీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపుమేరకు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృతస్థాయి సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోవడంతో బాబు షూరుటి మోసం గ్యారెంటీ అనే నినాదంతో ప్రజల్లోకి తీసుకెళ్తామని అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మళ్లీ ప్రజల్లో ఆదరణ పెరుగుతుందని భయంతో తల్లికి వందనం ఇచ్చారని అన్నారు. అయితే పూర్తిస్థాయిలో లబ్ధిదారులకు అందలేదన్నారు. వైసీపీ ప్రభుత్వంలో అమ్మఒడి 15,000కు 13,000 వేశారని ఉదరగొట్టిన కూటమి ప్రభుత్వం మరి ఇప్పుడు ఎందుకు తల్లికి వందనం 13,000 వేశారని, మిగిలిన 2,000 రూపాయలు ఎందుకు వేయలేదు అని ప్రశ్నించారు. 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే నాయకులు చేయలేని విధంగా నర్సీపట్నంలో 100 అడుగుల రోడ్డు, పెద్ద బొడ్డేపల్లి ట్యాంక్ బండ్ రోడ్డు, 70% ఇంటింటికి కుళాయిల పనులు, వార్డుల్లో పార్టీలు చూడకుండా సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మాణం చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వం దాని అన్నారు. నర్సీపట్నంలో వివిధ శాఖల్లో తమకు అనుకూలమైన అధికారులను రప్పించుకొని దోపిడీకి పాల్పడుతున్నారని ఆరోపించారు. తమకు అనుకూలంగా పనిచేయని అధికారులపై వేధింపులకు గురి చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే ప్రజలకు ప్రభుత్వం వైఫల్యం పూర్తిగా అర్థమైందన్నారు. ప్రజల్లో అప్పుడే కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతుందని, వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూటమి ప్రభుత్వ వైఫల్యాలు ప్రజల్లోకి మరింత తీసుకెళ్లాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి, వైసీపీ పట్టణ అధ్యక్షులు ఏకాశివ, మున్సిపల్ వైస్ చైర్మన్లు కోనేటి రామకృష్ణ, తమరణ అప్పలనాయుడు, వైసీపీ అనకాపల్లి జిల్లా ఉపాధ్యక్షులు చింతకాయల సన్యాసిపాత్రుడు, వైసీపీ నాయకులు గవిరెడ్డి బాబులు, పలు వార్డుల వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి చెప్పే కార్యక్రమం చేస్తారు కనుక ఈ సందర్భంగా తెలియపరుస్తూ
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని చేపడతారు. మనందరం కూడా మళ్ళీ ప్రతి సేవ చేసేమో మళ్ళీ కూడా మనకు అవకాశం ఈ ప్రజలు ఇస్తారు. మన ప్రజలు.
మరి ఈరోజు మంచి కార్యక్రమం. ఈరోజు ఇందాక పెద్దలు జమీల్ గారు అన్నీ చెప్పినట్టు బ్రహ్మాండంగా ఈరోజు మున్సిపల్ సమావేశం జరుగుతుంది. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో ఏ మీటింగ్ అయినా సరే మన పార్టీ ఆఫీసులో నియోజక స్థాయి కానీ మండల స్థాయి కానీ చేసేవాళ్ళం. మరి జగనన్న ప్రతి మండలంలో మున్సిపాలిటీలో సమావేశాలు పెట్టాలని చెప్పి మరి సంవత్సరం తర్వాత చెప్పిన తర్వాత మరి ఎంత బ్రహ్మాండంగా మరి ఎంతమంది పెద్ద ఎత్తున వచ్చి ఇంత మంచి సమావేశాన్ని మరి ఏర్పాటు చేసిన పార్టీ అధ్యక్షులు, వారికి సహకరించిన పార్టీ నాయకులకు, పెద్దలందరూ కూడా మీ అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు ఒక కార్యక్రమం జగనన్న ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది మొదటగా రాష్ట్ర స్థాయిలో జగనన్న ఓపెన్ చేశారు.
రెండో దశలో మరి జిల్లా పార్టీ అధ్యక్షులు అమర్ గారు చేశారు. మూడో దశలో నియోజకవర్గ స్థాయిలో మనం చేసుకున్నాం. నాలుగో దశలో ఇప్పుడు మున్సిపాలిటీ స్థాయిలో చేస్తున్నాం. ఐదో దశ మీ వార్డులో కూడా చేయాల్సిన అవసరం ఉంది. అయితే ముఖ్యంగా ఎన్నికల ముందు ఎన్నో మోసపూరిత వాగ్దానాలు చేశారు, అందరం చూసాం. ఎందుకంటే ఆ రోజు జగనన్న 2019 నుంచి 24 వరకు కూడా ఎక్కడ కూడా పార్టీలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందించారు. అయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా 2024లో ఏదైతే చంద్రబాబు గారు మోసపూరిత వాగ్దానాలు నమ్మి ఆశపడి మరి అత్యాశతో మరి ఈరోజు ఓట్లేసి ఒక సంవత్సరానికి కూడా ఈరోజు ఒక పథకం కూడా రాని పరిస్థితి. అంటే ఈ విధంగా ప్రజలందరూ కూడా ఆ రోజు నమ్మకంతో ఓట్లేస్తే ఈరోజు సూపర్ 6లు 7లు 8లు అని చెప్పి అంటారు. ఇప్పుడు ఇదే మొన్న చంద్రబాబు గారు అంటారు సూపర్ 6లన్నీ కూడా ఇచ్చేసాం, మరి ఎవడన్నా కానీ సూపర్ 6 ఇవ్వలేదంటే వాళ్ళు నాలుగు మందం అంటారు. ఒక్కసారి ఇదే మున్సిపాలిటీలో ఇప్పుడు నిజంగా మరి సూపర్ 6 ఇచ్చారో లేదో ఒకసారి మీకే తెలియాలి అందరు కూడా. మరి ఈరోజు సూపర్ 6లో భాగంగా ఫస్ట్ది నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తున్నారు, లేదంటే ఉద్యోగం లేకపోతే. నాకు తెలిసి మన మున్సిపాలిటీలో సుమారుగా ఎట్టి బస్సులు కూడా కనీసం 3,000 తగ్గకుండా ఉంటారు నిరుద్యోగులు. చాలా మంది చదువుకున్న వాళ్ళు, ఖాళీగా ఉన్నవాళ్ళు. అంటే ఒక్కొక్కరికి 3,000 రూపాయలు చొప్పున ఇవ్వాలంటే ఈ సంవత్సర కాలంలో 36,000 రూపాయలు ఇవ్వాలి. మరి ఎవరికన్నా ఈ మున్సిపాలిటీలు ఇచ్చారా లేదో ఒక మన మున్సిపల్ వార్డులో మీరు అందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కరు కూడా అప్పట్లో కూడా గతాలు కూడా 2014లో జాబ్ కావాలంటే బాబు రావాలని చెప్పి అంటే బాబు చాలా మంది నిరుద్యోగులు ఓట్లు వేశారు. అదే పరిస్థితి ఈ రోజు కూడా సంవత్సరం అయినప్పుడు కూడా 3,000 రూపాయలు ఇవ్వలేని పరిస్థితి అన్న సంగతి మీ వార్డుల్లో మీరందరూ కూడా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. అలాగే తల్లికి వందనం అంటారు. ఈరోజు చూస్తే తల్లికి వందనం ఎవరికి ఇచ్చారో ఎవరికి ఇవ్వలేదు కూడా తెలియని పరిస్థితి. ఆనాడు జగనన్న బటన్ నొక్కితే జగనన్న అమ్మఒడి పథకం కింద మరి మున్సిపాలిటీలో కానీ వార్డులో కానీ ఎవరికి ఇచ్చారో లిస్టు వచ్చింది. బటన్ నొక్కిన వెంటనే ఇక్కడ మా సచివాలయంలో లిస్టులు వచ్చి, కానీ ఈ రోజు ఎవరికి ఇచ్చారో కూడా తెలియని పరిస్థితి. మొన్ననే చూసాం తెలుగుదేశం పార్టీ తాలూకా బ్రోచర్లో చూస్తే సుమారుగా 27,227 మందికి నియోజకవర్గ స్థాయిలో ఇచ్చారని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ మనం అధికారం పోయిన తర్వాత ఇదే తెలుగుదేశం ప్రభుత్వంలో నేను సమాచార హక్కు చట్టం ద్వారా తల్లికి వందనం నర్సీపట్నం నియోజకవర్గంలో 1వ తరగతి నుంచి 12 వరకు ఎంతమంది చదువుతున్నారో లిస్ట్ అడిగాను. సమాచార హక్కు చట్టం జరిగితే సుమారుగా 40,386 మంది అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. వీళ్ళు చూస్తే అర్హులైన వాళ్ళు ఎంతమంది అంటున్నారు? 27,229 అంటున్నారు. ఈ 27,229 మందిలో ఎంతమందికి ఇచ్చారో ఎంతమందికి ఇవ్వలేదు కూడా తెలియని పరిస్థితి. అవన్నీ కూడా మీ వార్డుల్లో ఒకసారి మీరు అందరూ కూడా వెరిఫై చేయండి. ఎవరైతే రాలేదో వాళ్ళందరి తాలూకా నోట్ చేసుకోండి. అంటే ఎవరైతే అర్హులు అన్నారో చదువుతున్న వాళ్ళు 40,000 మంది పైగా ఉంటే వీళ్ళు ఇచ్చింది 27,000 మంది, అంటే సుమారుగా 13,000 మంది విద్యార్థులు ఏమైపోయారో ఏంటో కూడా తెలియని పరిస్థితి. అంటే ఈ విధంగా తల్లికి వందనం అంటే మీ మున్సిపాలిటీలోనే తల్లికి వందనం సుమారుగా 19,184 మంది మనకి ఇచ్చే లిస్ట్ ప్రకారం ఉన్నారు. అందుకనే మీరు వార్డుల్లో అందరికీ వచ్చాయి లేదా, ఒకవేళ రాకపోతే వాళ్ళ తాలూకా డీటెయిల్స్ తీసుకోండి, దాని తాలూకా కార్యాచరణ కూడా నెక్స్ట్ ఉంటుంది. కనుక దయచేసి ఇక్కడ ఉన్న పెద్దలందరినీ కూడా కోరుతున్నాను. వార్డుల్లో మరి ఇందాక కూడా మనం ఎవరెవరు వచ్చారు ఎందుకంటే ఒక అంచనా కూడా రావాలి మనకి. ఎందుకంటే వచ్చే ఏడాది మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి. అందుకని ఏ వార్డులో ఏం చేయాలని దాని ఒక ప్లానింగ్ ఉంటుంది ఉద్దేశం మీద మరి మొదటి స్థాయి మీటింగ్ కనుక పెద్ద స్థాయి మనం పెట్టాం కనుక ఆ వార్డులో ఏం చేయాలి, ఏ విధంగా చేయాలని చెప్పి ఎలాగా పెద్దలు జమీల్ గారు ఉన్నారు కనుక మనందరం కూడా ఒక కమిటీ ప్రకారం ఆ వార్డులో ఏం చేయాలని దాని మీద రాబోయే రోజుల్లో ప్రణాళిక ప్రకారం వెళ్ళాలి. ఎందుకంటే వచ్చేది మరి వచ్చే సంవత్సరం మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కనుక దయచేసి వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పార్టీ నాయకులందరూ కూడా మరి కష్టపడి పనిచేయాలని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అలాగే వార్డు వైజ్ కూడా మరి వార్డు వైజ్ కూడా మీటింగ్లు కూడా పెడదాం. ఆ వార్డులో కూర్చుందాం, వార్డులో నాయకులతోని నాకు వార్డులో ఉన్న కమిటీ అందరితో కూడా రేపు రాబోయే రోజుల్లో చేసే కార్యక్రమం చేద్దామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ ఒక్కసారి చివరిగా మన జిల్లా మీటింగ్ చాలా మంది వచ్చారు. మీ అందరూ కూడా అమర్నాథ్ గారు ఒక మాట చెప్పారు. అమర్నాథ్ గారు అంటే మంత్రిగా పనిచేశారు, అలాగే మరి ఇప్పుడు జిల్లా పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. నాకంటే దగ్గరగా మరి జగనన్నతో బాగా సన్నిహితంగా ఉంటారు. ఆయన ఏం చెప్పారంటే 2019 నుంచి 24 వరకు కూడా జగనన్న అక్కడ బట్టలకి పథకాలన్నీ కూడా వచ్చాయి. ఏమన్నారంటే వచ్చే తర్వాత వచ్చే ఎన్నికల్లో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా జగనన్న ముఖ్యమంత్రి అయితే జగనన్న బట్టలు వార్డులో ఉన్న పార్టీ నాయకులు కార్యకర్తల బట్ట కార్యక్రమం చేస్తారని చెప్పి ఒక భరోసా ఇవ్వడం జరిగింది. అందుకనే రేపు రాబోయే రోజుల్లో మీ వార్డుల్లో మీ పార్టీ నాయకులు కార్యకర్తల ద్వారానే ప్రతి పథకం ప్రతి అభివృద్ధి కార్యక్రమం కూడా చేస్తారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసాం మనం జగనన్న ఏ విధంగా ప్రతి స్పీచ్ కూడా ఏ విధంగా ఉందో చూసాం. పార్టీ నాయకుల గురించి కార్యకర్తల గురించి ఏ విధంగా భరోసా ఇస్తున్నారో, ఏ విధంగా ఆవేదన పడుతున్నారో చూస్తున్నాం. అందుకనే రేపు రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితులు కూడా వార్డులో ఉన్న ప్రతి నాయకుడికి ప్రతి కార్యకర్తకి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ప్రియారిటీ ఉంటుంది. మీ ద్వారానే పథకాలు వస్తాయి, మీ ద్వారానే అభివృద్ధి చేస్తామని చెప్పి మరి మీ ద్వారా అందరికి కూడా భరోసా కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇప్పుడు మరి ఇదంతా కూడా మీరు వార్డుల్లో చేసే కార్యక్రమం ఈ 10 రోజుల్లో చేయాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేయాలి. రేపు వచ్చేది జగనన్న మనందరూ కూడా మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. వచ్చేది చెప్తున్నా, ఇంతకుముందు కూడా చెప్పాను, వచ్చేది జగనన్న ప్రభంజనం, వచ్చేది జగనన్న సునామీ, వచ్చేది జగనన్న 2.0 అని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా తెలియపరచడం జరుగుతుంది. అందుకని ఇప్పుడు ఒక QR code కూడా మనం ఓపెన్ చేయడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి my3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.